నమస్కారం, నా పేరు పంతకాని గంగాధర్. వినియోగదారులకు అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
నూతన సంవత్సరం వచ్చే ముందుగా 2025 వచ్చే బుధవారం నూతన సంవత్సరం రాబోతుంది. నూతన సంవత్సరం వచ్చే లోపల మా టీం మెంబర్స్ అందరినీ, HARSHATH VIHAR ఒక్కడు కాదు, HARSHATH VIHAR అంటే ఒక టీం మెంబర్స్, 5 రాష్ట్రాల ప్రజలకు రైస్ పంపిస్తున్నామంటే టీం మెంబర్స్ సపోర్ట్ ఎంతైనా ఉంది. 2021లో నాకు దేవుడిలాగా వాళ్ళు ప్రత్యక్షమైనారు. టీం మెంబర్స్ అందరిని మీకు పరిచయం చేస్తాను. ముందుగా పొంతకాని గంగాధర్ గారు, పార్లపల్లి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఏ టైంలోనైనా ఆడించడం, రైస్ పంపించడం, వినియోగదారుల గమ్యస్థానానికి ఈరోజు సునాయాసంగా పోతున్నాయంటే పొంతకాని గంగాధర్ గారు కారణం. ఈ విధంగా రైస్ అంటే కోటి విద్యలు కూటి కొరకు అన్నారు మన పెద్దలు. ఆ విధంగా రైస్ ఆడించడం, నాకు అండదండగా ఉండడం పొంతకాని గంగాధర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను నేను. HARSHATH VIHAR and team మెంబర్స్లో ఇతను నెంబర్ 1. అంటే రైస్ ఆడిస్తున్నాం కదా ఇప్పుడు.